కథ పేరు అమ్మో సీరియల్స్. రచయిత శ్రీ తాత మోహనకృష్ణగారు. నీకు బయటకు రావద్దని చెప్పానా అమ్మా? గట్టిగా అన్నాడు సుబ్బు. నీకేం చెబుతావు, ఒక రూమిచ్చి అక్కడ ఉండమంటే? ఇదేమైనా పెద్దసార్ షో అనుకున్నావా? ఎలా ఉండను? ఏమైనా టాస్క్ ఇస్తావా అంటే ఏమీ లేదు. ఒక టీవీ ఉందనుకో, అందులో సీరియల్స్ బ్రేకున్నప్పుడు ఏం చేయాలి మరి? సీరియల్ టైం కన్నా ఆ బ్రేక్ టైం ఎక్కువ, బోరింగ్. నీ సీరియల్స్ పిచ్చి తగ్గించుకో అమ్మా. ఈ మధ్య పెద్దసార్ రియాలిటీ షో ఒకటి, అక్కడ వాళ్ళరుస్తుంటే ఇక్కడ నీకు బీపీ పెరిగి ఇప్పటికి రెండుసార్లు పడిపోయావు. నీకా సీరియల్స్ అవసరమా? నువ్వు మాత్రం చూడవు, తెలుసులే. అమ్మాయిలందంగా ఉంటే మీ మగ మనసాగదు కదా మరి. నీ పెళ్ళాం చూడదా చెప్పు? తెల్లారితే అదే పని. అవి చూసి ఆ వంట చేస్తే ఏమవుతుంది మరి? ఉప్పు పడదు, కారముండదు, ఏం వంటలో ఏమిటో. ఎవరి గోల వారిదే అమ్మా, మరి నువ్వెందుకు చూస్తున్నట్లు? ఆ తిట్లు ఆ గొడవలు భలే కాలక్షేపంలేరా. వీటికన్నా సీరియల్స్ కొంచెం బాగా ఉపయోగపడతాయి చుట్టుపక్కల వారిమీద ప్రయోగించడానికి. అవి ఫాలో అవ్వకు, నీకు పుణ్యముంటుంది. అవి ఫాలో అయ్యే కదా టైంకు తిండి తింటున్నా, మందులు వేసుకుంటున్నా. అవి వద్దంటే ఎలా? మాకు వాచీకంటే ఈ సీరియల్స్ టైం బాగా గుర్తులేరా. జానకి, మా అమ్మకి అన్నం గదిలోకి పంపించు, మళ్ళీ సీరియల్ స్టార్టైతే గోల పెడుతుంది. అలాగేలేండి, ఏం చేస్తాం అంది జానకి వంటగదిలోంచి గొణుక్కుంటూ. రెండు నెలలు వరకు అందరూ ఒకటేగా ఇంట్లో ఉండేవారు. అప్పట్లో అందరూ కలిపి ఒకే సీరియల్ చూసేవారు, ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడు సీరియల్స్ ఎక్కువ అవడం, అందరికీ ఒక సీరియల్ నచ్చటం లేదు. అత్తా కోడలు సీరియల్స్ కోసం కొట్టుకోవడం చూడలేక అమ్మకొక సెపరేట్ గది ఇచ్చేశాడు సుబ్బు. ఆ గదికి గాలి, వెలుతురు, ఒక టీవీ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు హాల్లో సీరియల్స్ కోసం కోడలికి ఒక టీవీ, అత్తగారికి రూంలో ఒక టీవీ. ఎలాగైతేనే అత్తకోడళ్ల గొడవ తప్పిందని ఆనందపడ్డాడు సుబ్బు. ఒకరోజు, ఒరే సుబ్బు, ఒక రెండు వేలుంటే ఇవ్వు. అంత డబ్బెందుకే, నీకావలసిన మందులన్నీ తెస్తున్నాగా. నాకూ కొన్ని ఖర్చులుంటాయి కదా. నువ్వు మాత్రం నీ పెళ్ళానికి తెలీకుండా సిగరెట్ తాగవా చెప్పు, ఇవ్వకపోతే చెప్పేస్తా. ఏమిటే ఈ బ్లాక్మెయిలు? అన్నీ ఆ దిక్కుమాలిన సీరియల్ తెలివితేట్లే. కొట్టడం, అవమానించడం, బ్లాక్మెయిలు ఒకటేమిటి, సమస్త పనికిమాలిన కళలన్నీ అక్కడే ఉన్నాయి. అవేగదా మీకివన్నీ నేర్పించేవి. నువ్వు ఎంత చెప్పినా నేను వినను. డబ్బులిస్తావా ఇవ్వవా? జేబులోంచి రెండువేలు తీసి ఇచ్చాడు సుబ్బు. ఇదంతా చాటుగా గమనించిన జానకి, నేనడిగితే ఓ వందివ్వరుగాని తల్లడిగితే వేలకు వేలు గుమ్మరించేస్తారు అంటూ కళ్ళలో నిప్పులు పోసుకుంది. ఏవండీ, ఏమంటారు మీ అమ్మగారు? ఏం లేదు. నాకు తెలీదనుకున్నారా ఆ డబ్బులేం చేసుకుంటుంది? నా తిండి నచ్చదంట, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని అప్పుడప్పుడు తింటోంది. పోన్లేవే, ఏదో ఎంజాయ్ చేయనీ.
రాన్రాను జానకికి అత్తగారు మీద కోపం, ద్వేషం అన్నీ ఎక్కువవసాగాయి. ఇదంతా సీరియల్స్ పుణ్యమే అని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకొంది. అత్తగార్ని హతమార్చడం ఎలా, కోడల్ని ఏడిపించడం ఎలా, కొత్త సీరియల్స్ ప్రారంభమని తెగ సంతోషపడ్డారిద్దరూ. అత్తగారిని అడ్డు తప్పిస్తే రెండు టీవీల్లో చక్కా రెండు సీరియళ్లు ఒకేసారి చూసుకోవచ్చు. ఆమెకిచ్చే డబ్బుల్తో పట్టుచీరలు కొనుక్కోవచ్చు. అత్తగారి మందులకయ్యే ఖర్చుతో బోలెడంత షాపింగ్ చేసుకోవచ్చని జానకి ప్లాన్. ఆ ప్లాన్ అమలు చేయడానికి అత్తగార్ని హతమార్చడం ఎలా సీరియల్లో కోడలు అత్తను హతమార్చినట్టుగా ప్లాన్ చేసింది జానకి. మర్నాడు ఆన్లైన్లో ఒక సీసా తెప్పించి అందులో పొడి కాఫీలో కలిపి, అత్తయ్యగారు, మీకోసం ఈరోజు ఎక్కువ పొడి పంచదార వేసి చక్కని కాఫీ తెచ్చాను, తాగి శుభ్రంగా పడుకోండి. ఇదేంటి ఇలా అంటోంది కోడలు అనుకుంటూనే కాఫీని సింక్లో ఒలకపోసి పడుకుంది అత్తగారు. ఏవండీ, అత్తయ్యగారు పడుకున్నారు, ఎంత పిలిచినా ఏవటం లేదు, నాకు భయంగా ఉంది, మీరు తొందరగా ఇంటికి రండి అంటూ ఫోన్లో జానకి. ఆఫీస్నుంచొచ్చిన సుబ్బు, అమ్మకేమీ కాదు, చూడు ఎలా లేచి కూర్చుంటోందో అంటూ తట్టిలేపాడు. అప్పుడే వచ్చావా సుబ్బు? నీ కోడలేదో అంటేనూ తొందరగా వచ్చాను. ఇంతకీ ఏమైంది కోడలా, అనుకున్నదవ్వలేదా? మీరు పడుకొని లేవకపోతేనూ అత్ అత్తయ్యగారు అత్తగార్ని హతమార్చడం ఎలా సీరియల్ నేనూ చూస్తాను కోడలా, కోడల్ని ఏడిపించడం ఎలా సీరియల్ కూడా వస్తుంది, నేనదీ చూస్తాను. మీ ఇద్దరికంటే ముందు నేనే ఆ రెండు సీరియళ్లు చూసి సీసాలో విషం బదులు పంచదార పొడి మార్చాల్సొచ్చింది అని మనసులో అనుకుంటూ తలపట్టుకున్నాడు సుబ్బు. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.